Hello guys, welcome to our channel. అయితే ఈ న్యూ ఇయర్కి అందరూ ప్లాన్ చేసుకున్నారా ఎక్కడెక్కడ సెలబ్రేట్ చేసుకోవాలో? ఒకవేళ ప్లాన్ చేసుకుంటే మీ అందరూ కూడా వాటిని బంద్ చేయాలి. ఎందుకంటే రీసెంట్గా revanth reddy గారు ఈ న్యూ ఇయర్ వేడుకలు జరగకుండా చాలా ప్రణాళికతో పోలీస్ సిబ్బంది వారిని పెట్టినట్టు తెలుస్తుంది. సో ఇదే అంశాన్ని మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో ఈ న్యూ ఇయర్ వేడుకలు ఈసారి ఎప్పట్లా జరగవు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. అండ్ అలాగే డ్రగ్స్ విషయంలో కూడా ఈ న్యూ ఇయర్ వేడుకల్లో ఎక్కువ మంది యూజ్ చేస్తారు. సో వాళ్ళని కూడా కంట్రోల్ చేయడానికి ఆయన ఇలాంటి ప్రణాళిక తీసుకున్నారా?
మనం ఆ మధ్య కూడా ఒకటి చెప్పుకున్నాం, సన్బర్న్ ఫెస్టివల్ని కూడా బ్యాన్ చేశారు. అంటే ఎటువంటి లౌడ్ స్పీకర్లు ఉంటే కూడా మేము అలో చేయమని పోలీసులు స్ట్రిక్ట్గా చెప్తున్నారు. ఎందుకంటే కొత్తగా మూడు కమిషనరేట్లు ఉన్నాయి మనకి, హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ, మూడు మూడు కమిషనరేట్లు కూడా కొత్త సిపిలు వచ్చారు. వచ్చిన తర్వాత revanth reddy ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే, ఆయన డే వన్ నుంచి కూడా డ్రగ్ ఫ్రీ సిటీగా దీన్ని మార్చాలి. అందుకని న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ విపరీతంగా ఫ్లో అవుతాయి కాబట్టి ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి అని చెప్పాడు. అందుకని ఇప్పుడు జర్మన్ నుంచి కొన్ని కొత్త టెక్నాలజీని తీసుకొచ్చారు. ముఖ్యంగా డ్రగ్స్ని ఇప్పుడు ఎట్లాగైతే మందు తాగితే మనకి బ్రెత్ అనలైజ్ అనలైజర్స్ ద్వారా మనల్ని కనిపెట్టేస్తారు, డ్రగ్స్ కూడా అలాంటివి వచ్చాయి. ఇప్పటివరకు డ్రగ్స్కి అలాంటివి రాలే. మామూలుగా ఇప్పటివరకు ఏంటంటే డ్రగ్స్ తీసుకున్నారని డౌట్ ఉంటే వాళ్ళ బ్లడ్ నమూనాలు తీసుకొని టెస్టింగ్ పంపించడం, అది ఎప్పుడో రావడం ఇది జరుగుతుంది. అందువల్ల చాలాసార్లు ఏం జరుగుతుందంటే వాడు డ్రైవర్ ఏం మత్తులో ఉంటాడు, కానీ బ్రెత్ అనలైజర్ పెడితే దాంట్లో ఏమి ఉండదు. అంటే వాడు మందు తాగలేదు, డ్రగ్ తీసుకున్నాడు, కానీ పోలీసులు వదిలేస్తున్నారు వాడిని, ఎందుకంటే బ్రెత్ అనలైజర్లో లేదు కదా. కాబట్టి ప్రతి దగ్గర వాళ్ళు బ్లడ్ శాంపుల్ తీసుకోవడం అదంతా వాళ్ళకి సాధ్యం కావట్లేదు. అందుకని ఏం చేస్తున్నారంటే ఈసారి జర్మన్ నుంచి కొన్ని తెప్పించారు. అదేంటంటే అవి నూట ఇరవై మిషన్లను తెప్పించారు. అందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి శ్వాస లాలాజలాన్ని టెస్ట్ చేసే దాన్ని డ్రాగన్ కిట్స్ అంటారు. అవి ఒక ఇరవై ఉన్నాయి. అవి కాకుండా మూత్రం యూరిన్ని టెస్ట్ చేయడం ద్వారా డ్రగ్ తీసుకున్నాడా లేదా తెలిపే కిట్స్ ఉంటాయి, దాన్ని అబౌట్ కిట్స్ అంటారు. అవి ఒక హండ్రెడ్ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క కమిషనరేట్కి ఇరవై ఐదు కిట్స్ ఇస్తున్నారు, ఇరవై ఐదు ఇరవై ఐదు ఇస్తున్నారు. మూడు కమిషనరేట్ డెబ్బై ఐదు సిటీలో వాడుతున్నారు. మిగతా కిట్స్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్కి పంపిస్తున్నారు అన్నమాట. సో ఇది ఇప్పుడు ఏంటంటే ఎవరైనా నేను ఊరికే సరదాగా ఫ్రెండ్స్ వెళ్ళి గాంజా తాగి ఇంటికి వెళ్దామంటే కుదరదు, ఇంకా ఖచ్చితంగా వాళ్ళు దాంట్లో పట్టేస్తారు. దాదాపు నూట ఇరవై రకాల డ్రగ్స్ని అది ఫైండ్ అవుట్ చేయగలదు అనమాట ఈ మిషన్. ఈ నూట ఇరవైలో ఏ రకంగా డ్రగ్స్ తీసుకొని ఉన్నా కూడా కనిపెట్టేస్తుంది. సో ఇది ఇప్పుడు డేంజర్ ఉంది.
ఇది ఇప్పుడు రేపటి నుంచే అమల్లోకి వస్తుంది. ఈ మిషన్లు ఆల్రెడీ వచ్చేసే రేపటి నుంచే వాటిని ప్రయోగిస్తున్నారు. ఆల్రెడీ టెస్టింగ్ అంతా కూడా అయిపోయింది, అవి పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయని చెప్తున్నారు. చాలా డబ్బులు ఖర్చు పెట్టి వాటిని తెప్పించారు. సో ఇప్పటి వరకు ఏంటంటే ఎక్కడైనా డ్రగ్స్ తీసుకున్నారా లేదా తెలియడం చాలా కష్టం అయిపోయేది. ఇప్పుడు ఆన్ the స్పాట్లోనే పోలీసుల దగ్గరే తెలిసిపోతుంది. ఎట్లాగైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో తెలిసిపోతుందో అలాగే ఇది కూడా తెలిసిపోతుంది. అందువల్ల మొత్తం నిబంధనలు కూడా చాలా కఠినంగా పెట్టారు. ఒకటి ట్వెల్వ్ థర్టీ వరకే ఉండాలి, ఎవరు కూడా తాగి డ్రైవ్ చేయకూడదు, బైక్ కానీ ఇది కానీ. అట్లాగే విపరీతంగా గుంపులు గుంపులుగా వెళ్తూ అరుస్తూ కేకలు పెడుతూ బీర్లు తాగుతూ ఇలా మామూలుగా అయితే కుర్రాళ్ళు అలా తిరుగుతుంటారు రోజు రాత్రంతా. ఈసారి అలాంటివి అలో చేయమని చెప్తున్నారు. ట్వెల్వ్ థర్టీ వరకే అన్ని పబ్బులు కానీ అన్నిటికీ పర్మిషన్లు అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి న్యూ ఇయర్కి క్రైమ్ బాగా పెరుగుతుంది. ఓవరాల్గా కూడా క్రైమ్ రేటు ఇయర్లో కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ కూడా బాగా క్రైమ్ పెరిగింది తెలంగాణలో అని చెప్తున్నారు. ముఖ్యంగా సైబర్ క్రైమ్ సెవెంటీన్ పర్సెంట్ పెరిగింది, యాక్సిడెంట్లు పెరిగాయి. ఈ యాక్సిడెంట్లకు ప్రధాన కారణం ఈ రెండే, డ్ర ఒకటి డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఒకటి డ్రగ్ డ్రైవింగ్. ఈ రెండింటిని కట్ చేయాలనేది ఇప్పుడు ప్రధానంగా ఫోకస్ చేస్తున్నాడు revanth reddy. దీనికి ఏంటంటే నిబంధనలు ఇందాక చెప్పినట్టుగా డ్రగ్స్ తీసుకున్నా పట్టుకుంటారు, డ్రంక్ మందు తీసుకున్నా పట్టుకుంటారు. కాబట్టి ఎవరు కూడా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు తాగాలి, లేదంటే ఎక్కడైనా వెళ్ళి తాగితే అక్కడే ఉండాలి, లేదా అక్కడి నుంచి క్యాబుల్లో రావాలి. థర్టీ ఫస్ట్కి క్యాబులు కూడా టఫ్ ఉంటుంది, చాలామంది నడిచి వస్తుంటారు. సో ఇదేమైనా ఏదేమైనా ప్లాన్ చేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టు వ్యవహరిద్దామంటే మాత్రం కుదరదు. అంటే చాలామంది థర్టీ ఫస్ట్ కోసమే వెయిట్ చేస్తుంటారు చాలా వైల్డ్గా, కానీ revanth reddy షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అందుకని చాలామంది కుర్రాళ్ళు వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోతున్నారు, గోవా లాంటి ప్లేసులకి.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఉంటే ఈ నసంతా ఎందుకు, ఫ్రీగా ఉండొచ్చు అనేసి వెళ్ళిపోతున్నారు. ఏదేమైనా అదైతే మంచి నిర్ణయమే అని చెప్పొచ్చు. ఎందుకంటే డ్రగ్స్ అనేవి విపరీతంగా హైదరాబాద్లో పెరిగిపోయింది. దీన్ని ఇప్పటి వరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ అనేక సార్లు డ్రామాలు చేసింది, కానీ ఎప్పుడు కూడా సీరియస్గా దీని మీద చేయలేదు. టిఎస్ న్యాబ్ అని ఒకటి పెట్టారు, తెలంగాణ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని. బట్ దాన్ని ఫంక్షనింగ్ అంత ఎఫెక్టివ్గా లేదని చెప్పాలి. కానీ ఇప్పుడు వచ్చిన హైదరాబాద్ సిపి కూడా శ్రీనివాసరెడ్డి కూడా ఆయన స్ట్రిక్ట్గా చెబుతున్నారు. ఆయన ఛార్జ్ తీసుకునేటప్పుడే ఆయన ప్రధానంగా సినిమా వాళ్ళని కూడా హెచ్చరించారు. ఎందుకంటే సినిమా వాళ్ళ ఎక్కువ మంది తీసుకున్నట్టు వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందని చెప్తున్నారు. అది మనకు కూడా తెలుసు. సినిమా రంగంలో పనిచేసే చాలామంది దగ్గర ఏదో ఒక రూపంలో డ్రగ్స్ ఉండడం చూస్తున్నాము. ముఖ్యంగా కొన్ని ల్యాబుల్లో పనిచేస్తున్నప్పుడు లేదా షూటింగ్ స్పాట్లలో కూడా తీసుకుంటున్నారు పక్కకి వెళ్ళి. సో అంటే అంత ఈజీగా దొరుకుతుంది. ఇక స్టూడెంట్స్ అయితే చెప్ప అలవగాని రీతిలో ఉంది. ముఖ్యంగా బ్యాచిలర్స్ కొంత రూముల్లో చూస్తే వాళ్ళు మార్నింగ్ నుంచి నైట్ వరకు వేసుకునే బ్యాచ్లు చాలామంది ఉన్నారు సిటీలో. సో వాళ్ళ రూములకి వెళ్తే మనకి గాంజా దొరికిపోతుంది, ఎందుకంటే వైజాగ్ నుంచి ఇక్కడికి వస్తుంది. అట్లాగే ఇదేంటంటే ఇది ఒక ఇంటర్నేషనల్ దందా అని చెప్పొచ్చు మనం. ముఖ్యంగా నైజీరియన్స్ ఇటు గోవా నుంచి ఇటు బెంగళూరు కేంద్రం నుంచి ప్రధానంగా వస్తున్నాయి. ఇప్పుడు రెండు గవర్నమెంట్స్ కాంగ్రెసే కాబట్టి ఇటు కర్ణాటక ఇటు తెలంగాణ రెండు గవర్నమెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని బెంగళూరు నుంచి తెలంగాణకు వస్తున్న దాన్ని ఎలా కట్ చేయాలనేది revanth reddy అక్కడ కర్ణాటక సిద్ధరామయ్య సీఎం సిద్ధరామయ్యతో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. అంటే కోఆర్డినేటెడ్గా పనిచేయాలని సపరేట్గా ఒక task force, octopus grey hounds ఎలా ఉన్నాయో అట్లాగే ఒక టాస్క్ ఫోర్స్ని కూడా దీనికోసం ఏర్పాటు చేయబోతున్నారు డ్రగ్స్ కోసం. ఏదేమైనా ఈసారి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మాత్రం విచ్చలవిడిగా చేసుకోవడానికి కుదరదు, విచ్చలవిడిగా తాగి డ్రైవింగ్ చేయడానికి కుదరదు. ఆ మధ్య కూడా చూసాం మనం, ఒక కుర్రాడు తాగి డ్రైవ్ చేస్తూ తల్లి కూతుర్లు వాక్ చేస్తుంటే వాళ్ళిద్దరిని యాక్సిడెంట్ చేశాడు. పంతొమ్మిదేళ్ల కుర్రాడు రాత్రంతా తాగి అర్లీ మార్నింగ్ విపరీతమైన వేగంతో డ్రైవ్ చేశాడు. అంటే ఆ తాగినప్పుడు ఏంటంటే థ్రిల్ కావాలనిపిస్తుంది, ఆ థ్రిల్ వేగంతో వస్తుంది అనేది వాళ్ళు నమ్ముతారు. రెండోది అంటే బ్యాక్ వాళ్ళ మైండ్లో బ్యాక్ ఎండ్లో కొంత డబ్బులు ఉండి పరపతి ఉండే వాళ్ళకైతే ఏమన్నా అయితే మా మా వాళ్ళు చూసుకుంటారులే అన్న ఒక ధీమా కూడా ఉంటుంది. ఆ ధీమా లేని వాళ్ళు కొంచెం భయపడతారు, ఏదైనా దొరికితే ఎలా ఉంటుందని. ఈ ధీమా ఉన్న బ్యాచ్ ఎక్కువ మందికి ఏంటంటే వాళ్ళకి వెహికల్స్ కూడా హై స్పీడ్ వెహికల్స్ ఉంటాయి, అవి వాటిలో కూర్చుంటేనే స్పీడ్కి వెళ్దామన్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు అలాంటి వెహికల్స్ బిఎండబ్ల్యూ లాంటివి అంతా ఇచ్చేస్తున్నారు. మొన్న కూడా మనం సాహిల్ అనే ఒక మాజీ ఎమ్మెల్యే కొడుకు ఇక్కడ మన ప్రజాభవన్ దగ్గర యాక్సిడెంట్ చేసి తప్పించుకొని బాంబేకి వెళ్ళి బాంబే నుంచి దుబాయ్ వెళ్ళిపోయాడు. తన ప్లేస్లో డ్రైవర్ని పెట్టేశాడు. అది ఇప్పుడు సంచలనమైంది. దాని మీద సిఐని కూడా దుర్గారావుని సస్పెండ్ చేశారు. సో ఇలాంటివి సిటీలో జరగకుండా ఉండాలంటే కొత్త గవర్నమెంట్ డే వన్ నుంచే సీరియస్గా ఉంటే కానీ జరగదు. ఒకసారి లీనియన్స్ ఇచ్చేసినాక మళ్ళీ దాన్ని కట్ చేయడం చాలా కష్టం అవుతుంది. అదైతే revanth reddy స్ట్రిక్ట్గా ఆఫీసర్లకు అంతా చెప్పాడు. రెండోది, మీరు గట్టిగా పనిచేయాలి, మీ మీరు పనిచేస్తే మీకు ఇన్సెంటివ్లు ఉంటాయి, లేదంటే ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటాననేది ఆయన గట్టిగానే చెప్తున్నాడు. మరి ఇది ఏమాత్రం అమలు అవుతుంది అనేది అయితే చూడాలి. ఎందుకంటే ప్రతిసారి ఇలాంటివి చెప్తారు, చాలాసార్లు చూసాం మనం. కానీ మనం మనం బయట చూస్తే ఈ బ్యాచ్లు తిరుగుతూ ఉంటారు, రాత్రి అంతా బైకులు వేసుకుని అరుస్తూ ఉంటారు, మందు తాగుతుంటారు, ఎక్కడంటే అక్కడ బీరు బాటిల్. మార్నింగ్ మనం వాకింగ్కి వెళ్తూ ఉంటే మొత్తం బీరు బాటిల్ కనిపిస్తుంటాయి. మరి ఏం చేస్తారు గవర్నమెంట్ అనిపిస్తుంది. సో ఈసారి అమలు అవుతుందా లేదనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.